బంగ్లాదేశ్లో హిందుత్వ వ్యతిరేకత మీదన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు విదేశాంగ మంత్రి జయశంకర్. ఏకంగా బంగ్లాదేశ్ ప్రభుత్వానికి భారత విదేశాంగ శాఖ తరపున అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ నోట్ పంపించారు. దానికి కారణమైంది ఏంటంటే, మొన్న ఒక హిందూ ఆడపిల్లని రేప్ చేసి పబ్లిక్గా వీడియో తీసి దాన్ని కాస్త సోషల్ మీడియాలో వైరల్ చేయడానికి అక్కడున్న పబ్లిక్కే ఆ రేప్ చేసిన వాడిని కొట్టారు. కానీ వాడిని అరెస్ట్ కూడా చేయించారు. అట్ the same time వాడు బహిరంగంగా అత్యాచారం చేశాడు. హిందువులందరూ ఎక్కడెక్కడి నుంచినో పోగై వచ్చి కొట్టేదాకా స్థానికులు చోద్యం చూడటం కాదు, ఎంకరేజ్ చేశారు. ఇప్పుడు ఈ అంశం హిందువుల పట్ల అక్కడ అనుసరిస్తున్న వైఖరి ఏంటని నిలదీశారు. బిఎన్పి లింక్డ్ తీవ్రవాదులు ఈ కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అన్నటువంటి విషయాన్ని హైలైట్ చేశారు. 36 ఏళ్ల ఫజీర్ అలీని అరెస్ట్ చేసినట్టు ప్రభుత్వం చెప్పుకొస్తోంది.